Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వరుణ్ బయటికి వెళ్తూ, లోహి నేను అలా బయటికి వెళ్ళొస్తాను, జాగ్రత్త అని బయటికి వెళ్తాడు. వరుణ్ అలా రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంతలోనే మ్యాడీ పనిచేసే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వస్తుంది. ఇక ఒక్కసారిగా వరుణ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో మ్యాడీ చెఫ్గా పనిచేయడం చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటి బావలా ఉన్నాడు, బావ చెఫ్గా ఉండడం ఏంటి అని అనుకుంటూ ఉంటాడు. దగ్గరికి వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. మ్యాడీ చెఫ్గా పనిచేస్తూ ఉంటే వరుణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. మ్యాడీ బావ చెఫ్గా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తున్నాడా, మరి నాకు చెప్పలేదేంటి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆ సెంటర్లో పనిచేసే కొంతమంది మ్యాడీతో మాట్లాడుతూ, బాసు నిన్ను చూస్తుంటే బాగా గొప్పింటి వాడిలా బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నావు, మరి నువ్వేంటి ఇలా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తున్నావు అని అనగానే, అదా కాలం ఒక్కొక్కసారి మనకి ఇలాంటి ఛాన్సులు ఇస్తుంది, అందుకే నేను ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఇది నేను చాలా సంతోషంగా చేస్తున్నాను. నన్ను నమ్ముకొని ఒక ఇద్దరు మనుషులున్నారు, వాళ్ళ ఖర్చుల కోసం కష్టపడక తప్పదు, కానీ త్వరలోనే మా కష్టాలు తీరిపోతాయన్న నమ్మకం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే అని మ్యాడీ నవ్వుతూ వాళ్ళతో సమాధానం చెప్తూ ఉంటే వరుణ్ ఆ మాటలన్నీ విని చాలా బాధపడుతూ ఉంటాడు. నాకు తెలుసు బావా, ఆ ఇద్దరు నేను లోహి మా ఖర్చుల కోసమే కదా, మేము బ్రతకడం కోసమే కదా నువ్విలా ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో పనిచేస్తున్నావు అని వరుణ్ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. వరుణ్ ఒంటరిగా ఆలోచిస్తూ, లేదు బావా మా కోసం అలా కష్టపడడం చూడలేకపోతున్నాను, బావా ఎలా బతికాడు, ఇప్పుడు ఎలాంటి పరిస్థితికి వచ్చాడు, ఇదంతా నా వల్లే, నా వల్లే బావా అత్త మామయ్యలకి దూరమయ్యి ఇక్కడ బాధపడుతున్నాడు, అంతా నా వల్లే అని వరుణ్ బాధపడుతూ ఉంటాడు. లేదు బావా మా కోసం అంత కష్టపడుతూ ఉంటే నేను ఇలా ఖాళీగా ఉండడం ఏంటి, అలా జరగకూడదు, నేను కూడా ఎంతో కొంత బావకి మధు వల్ల ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి, నేను కూడా ఏదో ఒక జాబ్ చూసుకొని పనిచేయాలి అని అనుకొని జాబ్ కోసం బయటికి వెళ్ళడానికి వెళ్తూ ఉంటే అప్పుడే లోహి, వరుణ్ ఏంటి వరుణ్ వచ్చి నాతో మాట్లాడకుండానే వెళ్తున్నావేంటి? అది లోహి, నేను ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాను. ఏంటి వరుణ్, నాకు కూడా చెప్పనంత ముఖ్యమైన పనా అది అని అనగానే, అదేం లేదు లోహి, నేను ఏదైనా జాబ్ చూసుకోవాలి అనుకుంటున్నాను అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్, నువ్వు జాబ్ చేయడం ఏంటి? ఇప్పుడు మనకి అంత అవసరం ఏముంది? మధు వాళ్ళ ఫ్యామిలీ చూసుకుంటుంది కదా. ఏంటి లోహి ఎలా మాట్లాడుతున్నావు? పాపం మధు వాళ్ళది కూడా మధ్యతరగతి కుటుంబం, వాళ్ళు మన ఖర్చులని ఎలా భరిస్తారు? మనకింతవరకు తెలియని విషయం ఏంటంటే మ్యాడీ బావ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో చెఫ్గా పనిచేస్తున్నాడు అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఏంటి వరుణ్ ఏమంటున్నావు, మ్యాడీ చెఫ్గా పనిచేస్తున్నాడా? అవును లోహి, ఇప్పటి వరకు బావ నాతో ఆ విషయం చెప్పలేదు. అది కూడా మన ఇద్దరి కోసమే బావ అక్కడ అంతలా కష్టపడుతున్నాడు. మహారాజులా ఇంట్లో బ్రతకాల్సిన మా బావ ఇలా మన కోసం మన తరపున నిలబడి కష్టపడుతున్నాడు. బావ అక్కడ అలా కష్టపడుతూ ఉంటే నేను ఇలా ఇంట్లో ఉండలేకపోతున్నాను లోహి. అందుకే నేను కూడా ఏదో ఒక జాబ్ చూసుకొని బావకి మధు వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అనుకుంటున్నాను అని అనగానే లోహి ఇక ఏమీ అనలేక సరే వరుణ్ ఆల్ the best అని చెప్పి చెప్పగానే వరుణ్ వెళ్ళిపోతాడు. ఇక లోహి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, చిచి ఏంటి మ్యాడీ చెఫ్గా పనిచేయడం ఏంటి, ఇప్పుడు వరుణ్ ఏదైనా షాప్లో జాబ్ చూసుకోవడం ఏంటి, అంటే లైఫ్ లాంగ్ నేను ఇక్కడే ఉండిపోవాలా? అయ్యో దేవుడా, నేను ఎప్పుడెప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలా అని ఆలోచిస్తుంటే ఈ మ్యాడీ వరుణ్ మాత్రం అదంతా వదిలేసి ఈ షాప్లో పొంటి జాబ్ చేయడం ఏంటి, నేను ఎప్పుడు ఆ ఇంటికి వెళ్ళాలి, నేను అనుకున్న లైఫ్ని ఎప్పుడు ఎంజాయ్ చేయాలి అని లోహి అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క చందు ఇంట్లో అయితే చందు సరళ ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక సరళ, ఒరే నాకెందుకో చాలా భయంగా ఉందిరా, అది ఎక్కడికి వెళ్ళినా ఇన్ని రోజులు మనల్ని వదిలిపెట్టి వెళ్ళలేదు, ఇప్పుడు వదిలి వెళ్ళడం ఏంటి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం ఏంటి, నాకెందుకో భయంగా ఉందిరా అని అనగానే ఏం చేయమంటావమ్మా, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, మనకెవ్వరికీ చెప్పకుండా టూర్కని వెళ్ళింది, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అయినా ఆడపిల్లని సరిగ్గా పెంచలేకపోయామమ్మా అని చందు అంటూ ఉంటే, అదంతా తర్వాతరా, ముందు అది ఎక్కడికి వెళ్ళిందో ఎలా ఉందో తెలుసుకోవాలి అని అంటూ ఉంటే ఇక చందు సరే అమ్మా నీకోసం మళ్ళీ ఒకసారి లోహికి ఫోన్ చేస్తాను అని తన ఫోన్ తీసి లోహికి కాల్ చేస్తాడు. లోహి చిరాగ్గా ఆలోచిస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతుంది. వాళ్ళ అన్నయ్య నుండి ఫోన్ రావడం చూసి, వీళ్ళకి పని పాట ఏది లేదనుకుంటా, నేను వచ్చేటప్పుడు వస్తా అని చెప్పాను కదా, ఇలా పదే పదే ఫోన్ చేసి ఎందుకు విసిగిస్తున్నారు? ఇప్పుడు లిఫ్ట్ చేస్తే ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వస్తావని అడుగుతారు, లిఫ్ట్ చేయకపోవడమే బెటర్ అని ఫోన్ కట్ చేస్తుంది. దాంతో చందు, చూసావా అమ్మా ఫోన్ కూడా ఎత్తకుండా కట్ చేస్తుంది అని అనగానే, రే అదే కట్ చేస్తుందని ఎందుకు అనుకోవాలరా, లోహి ఏమైనా అయిపోయి ఏ వేరే ఎవరైనా అలా ఫోన్ అని అంటూ ఉంటే, అమ్మా అలాంటి మాటలు మాట్లాడకు, లోహికి ఏమీ కాదు, తను ఎక్కడున్నా సేఫ్గానే ఉంటుంది అని అనగానే, లేదురా నిన్నటి వరకు నాకు అలాగే అనిపించింది, కానీ మెల్లమెల్లగా నాకు భయం మొదలైందిరా, లోహిని ఎప్పుడెప్పుడు చూస్తానని నాకు చాలా భయంగా ఉంది అని అనగానే ఇక చందు, సరేనమ్మా నేను కూడా లోహిని వెతకడం కోసం నా ప్రయత్నాలు నేను చేస్తాను అని అనగానే, ఏదో ఒకటి చేయరా, రేపటికల్లా మీ చెల్లెల్ని నా కళ్ళ ముందు ఉంచరా అని సరళ బాధపడుతూ ఉంటే, నువ్వేం బాధపడకమ్మా, లోహిని తప్పకుండా తీసుకొస్తాను అని చందు బయటికి వెళ్తాడు. చందు లోహి ఫ్రెండ్స్ని, లెక్చరర్స్ని అందరినీ కూడా ఎంక్వైరీ చేస్తాడు. అలా ఎంక్వైరీ చేసినా కూడా లోహి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకదు. దాంతో చందు చాలా బాధపడతాడు. ఇదేంటి లోహి ఎక్కడికి వెళ్ళింది? కాలేజ్ ఫ్రెండ్స్ అంతా టూర్కి వెళ్తే కనీసం లెక్చరర్స్కైనా తెలిసి ఉంటుంది కదా, మరి లోహి ఎక్కడికి వెళ్ళింది అని చాలా బాధపడుతూ భయపడుతూ రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే వరుణ్ కూడా ఏదైనా జాబ్ దొరుకుతుందేమో అని కనిపించిన షాప్ కల్లా వెళ్ళి అందరినీ బ్రతిమలాడుతూ ఉంటాడు. కానీ ఎవరూ కూడా వరుణ్కి జాబ్ ఇవ్వకపోవడంతో వరుణ్ కూడా చాలా బాధపడతాడు. ఇక ఆలోచించుకుంటూ రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇదేంటి, బావకి ఎంతో కొంత హెల్ప్గా ఉండాలి అనుకుంటే నాకు ఎక్కడా జాబ్ దొరకడం లేదు, అలాగని ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలేయొద్దు. నేను ఎలాగైనా జాబ్ సంపాదించి బావకి సపోర్ట్గా ఉండాలి. బావ అంతలా కష్టపడడం చూడలేకపోతున్నాను. అంతేకాదు త్వరలోనే అత్త మామల మనసు మార్చి బావని వాళ్ళకి దగ్గర చేయాలి. నన్ను లోహిని యాక్సెప్ట్ చేయకున్నా పర్వాలేదు, కానీ బావని మాత్రం వాళ్ళు దూరం పెట్టకూడదు, వాళ్ళని కలపాలి అని వరుణ్ ఆలోచించుకుంటూ వస్తూ ఉంటాడు. చందు కూడా లోహి గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా వస్తూ ఉంటాడు. అప్పుడే అటుగా వస్తున్న లారీ చందు మీదికి వస్తూ ఉంటుంది. అది చూసిన వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హలో ఏమండి, పక్కకు తప్పుకోండి, లారీ వస్తుంది అని అంటున్నా కూడా చందు మాత్రం వినిపించుకోకుండా రోడ్డుపై అలాగే నడుస్తూ ఉంటాడు. దాంతో వరుణ్ ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి చందుని పక్కకు తప్పిస్తాడు. అప్పుడే లారీ అక్కడి నుంచి దూసుకు వెళ్తుంది. ఒక్కసారిగా తేరుకొని చందు చూసేసరికి తనకి ఏమీ అర్థం కాదు. ఇక వరుణ్, ఏంటి బాసు, ఎందుకలా పరధ్యానంగా వస్తున్నారు? కాస్తుంటే ఎంత ప్రమాదం జరిగేదో తెలుసా? అయినా ఏం ఆలోచిస్తున్నారు? రోడ్డుపై నడిచేటప్పుడు మన ధ్యాస ఎప్పుడూ కూడా చుట్టుపక్కల ఉండాలి కదండి అని అనగానే ఇక చందు, ఏం లేదండి, ఏదో ఆలోచిస్తూ అలా చూసుకోలేదు. ఎనీవే thanks, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. ఈరోజు నా ప్రాణాలు కాపాడారు అని అనగానే ఇక వరుణ్ చందుని చూస్తాడు. చందు లోహి గురించి బాధపడుతూ ఉండడం చూసి, బాసు మిమ్మల్ని చూస్తుంటే ఏ విషయం గురించో బాగా అప్సెట్ అయినట్టు కనిపిస్తున్నారు, ఇలా రండి ఇక్కడ కూర్చోండి అని అక్కడే ఉన్న ఒక టేబుల్పై కూర్చోబెడతాడు. పక్కనే ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని, ఇదిగోండి బాసు, ఈ వాటర్ తాగి మొహం కడుక్కోండి అని అనగానే చందు వాటర్ తాగి మొహం కడుక్కుంటాడు. ఇక వరుణ్ కూడా పక్కనే కూర్చొని, ఇప్పుడు చెప్పండి, మీరు అంత బాధలో ఏమున్నారు? మిమ్మల్ని చూస్తుంటే ఏదో చాలా పెద్ద సమస్యలోనే ఉన్నట్లు కనిపిస్తున్నారు, ఏమైంది అని అనగానే ఇక చందు ఆలోచిస్తూ ఉంటాడు. సర్లేండి, నాతో చెప్పుకోవద్దనిపిస్తుందేమో అని అంటూ ఉంటే ఇక చందు, అలా ఏం లేదండి, మీరు నా ప్రాణాలు కాపాడారు, ఈరోజు మీరు నా ప్రాణదాత, మీకు చెప్పుకోలేనివి ఏముంటాయి అని అనగానే, అయితే చెప్పండి, మీరు ఏ విషయం గురించి బాధపడుతున్నారు? నాకేదైనా సాయం చేయ చేసేంత ఉంటే చేస్తాను కదా అని వరుణ్ అంటాడు. ఇక చందు లోహి గురించి చెప్తూ ఉంటాడు.
ఏమీ లేదండి, మా ఇంట్లో నేను, మా అమ్మ, మా చెల్లెలు ఉంటాం. మా నాన్న చిన్నప్పుడే అనుకోకుండా చనిపోయారు. అప్పటి నుండి నేను చదువు మానేసి అమ్మని చెల్లిని చూసుకుంటున్నాను. నేను చదువుకోకపోయినా చెల్లి బాగా చదువుకోవాలని తనకి మంచి మంచి కాలేజీల్లో స్కాలర్షిప్ కట్టి మరీ చదివించాను. కానీ అని అంటూ ఉంటే, కానీ చెప్పండి అని అంటూ ఉంటే, కానీ నా చెల్లెలు క్రమశిక్షణ లేకుండా పెరిగింది. మా ఇంట్లో ఎవరికీ చెప్పకుండా తన ఇష్టం వచ్చినట్టు ఫ్రెండ్స్తో టూర్కి వెళ్ళడం, ట్రిప్పుకి వెళ్ళడం అలాంటివి చేసేది అని అనగానే, దీనికేనా ఇంత బాధపడేది? ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ బాసు, ఇవన్నీ పట్టించుకోకండి, మీ చెల్లెలు మీకోసం వస్తుందిలేండి అని అనగానే, అది కాదండి, ఇప్పటికీ నా చెల్లెలు ట్రిప్కి వెళ్ళి చాలా రోజులవుతుంది, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, ఎక్కడుందో ఎలా ఉందో అని చాలా టెన్షన్గా ఉంది అని అనగానే ఇక వరుణ్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. చూడండి, మీరు అనవసరంగా భయపడుతున్నారు, మీ చెల్లెలు ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది. చూడండి, రేపో మాపో మీ చెల్లెలు మీ కళ్ళ ముందుకి వస్తుంది, మీరు తన గురించి ఆలోచించి ఇంతలా టెన్షన్ పడకండి అని అనగానే ఇక చందు సంతోషంగా thanks అండి, మీరు నాకు ధైర్యం చెప్తున్నారు, మీ మాటలు వింటే నాకెక్కడో నమ్మకం కలుగుతుంది అని అంటూ ఉంటే ఇక వరుణ్ సరే జాగ్రత్త అండి అని వెళ్తూ ఒక్కసారిగా ఆగిపోతాడు. బాసు, ఒకసారి మీ చెల్లెలి ఫోటో చూపిస్తారా? నాకు ఎక్కడైనా కనిపిస్తే తనతో చెప్తాను. మీ అన్న మీ అన్నయ్య మీ అమ్మగారు నీకోసం ఎదురు చూస్తున్నారు, త్వరగా ఇంటికి వెళ్ళమ్మా అని అనగానే ఇక చందు కూడా తప్పకుండా అండి, దానికేముంది అని తన ఫోన్ తీసి ఫోన్లో ఉన్న లోహి ఫోటోని వరుణ్కి చూపిస్తాడు. ఇక లోహి ఫోటో చందు ఫోన్లో ఉండడం చూసి వరుణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ ఫోన్ తీసి ఫోన్లో ఉన్న ఫోటోని పరీక్షించి చూస్తాడు. అలా చూసి స్టన్ అయిపోతాడు. ఏంటండి ఇంతసేపు మీరు చెప్పింది ఈ అమ్మాయి గురించా అని అనగానే, అవునండి తనే మా చెల్లెలు అని అంటూ ఉంటే, ఏంటి లోహి మీ చెల్లెలా అని అంటాడు. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు.
టిప్.
ఏంటండి మా చెల్లెలు మీకు తెలుసా అని అనగానే ఇక వరుణ్, తెలుసా ఏంటండి, ఈ అమ్మాయి నా భార్య అని అంటాడు. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. హేయ్, ఏం మాట్లాడుతున్నావు?
నా చెల్లెలు నీ భార్య ఏంటి అని అనగానే ఇక వరుణ్ జరిగిన విషయం మొత్తం కూడా చందుతో చెప్తూ ఉంటాడు. అది విని చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. అది చూసి వరుణ్ బాధపడకండి అని అంటూ ఉంటే, ఏంటండి బాధపడకుండా ఎలా ఉండమంటారు? నా చెల్లెల్ని చిన్నప్పుడు చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా చూసుకున్నాను. అలాంటిది మమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఎలా పెళ్లి చేసుకుంది? మాతో ఒక్క మాటైనా చెప్పాలనిపించలేదా? మమ్మల్ని ఇంతలా మోసం చేస్తుందా? దానికోసం మేము కంటి మీద కునుకు లేకుండా రేయింబవళ్ళు ఎదురు చూస్తూ ఉంటే అది మమ్మల్ని ఇంత వంచన చేస్తుందా అని అంటూ ఉంటే ఇక వరుణ్ కూడా కోపంగా, మిమ్మల్నే కాదు బాసు, మీ చెల్లెలు నన్ను కూడా మోసం చేసింది, అది ఇప్పుడే నాకు అర్థమైంది అని అనగానే చందు, ఏంటండి ఏమంటున్నారు మీరు? ప్రేమించినందుకు మిమ్మల్ని పెళ్లి చేసుకుంది కదా అని అనగానే, పెళ్లి చేసుకుంది కానీ తన ఫ్యామిలీ గురించి తను ఎంత గొప్పగా చెప్పుకుందో తెలుసా అని అనగానే చందు షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. అవునండి, వాళ్ళ అమ్మ అన్నయ్య ఇద్దరూ కూడా ఫారెన్లో ఫర్దర్ కంట్రీస్లో బిజినెస్ వర్క్ మీద చాలా బిజీగా ఉంటారని, వాళ్ళకి చాలా ఇల్లులున్నాయని, చాలా ఆస్తులున్నాయని నా ముందు చాలా గొప్పలు పోయింది అని అనగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటండి మీరనేది అని అనగానే ఇక వరుణ్, చూడండి మీరేమీ భయపడకండి, నేను లోహిని ప్రేమించింది తన మనసు చూసి, అంతేకాని తనకేవో ఆస్తులున్నాయని తనని ప్రేమించలేదు అని అనగానే ఇక చందు కూడా బాధపడుతూ ఉంటాడు. ఛీ, మమ్మల్ని మోసం చేసింది, ప్రేమించిన మిమ్మల్ని మోసం చేసింది అసలు దాన్ని అని అంటూ ఉంటే, బాసు మీరేమీ టెన్షన్ పడకండి, మీ తన బుద్ధి ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు అని అనగానే చందు వరుణ్ చేతులు పట్టుకొని బాధగా చూస్తూ ఉంటాడు. నా చెల్లెలు తను దేనికి ఓర్చుకోలేదు, ఓపిక తక్కువ, ఎలాగైనా నా చెల్లెల్ని మీరే మార్చుకోవాలి అని అంటూ ఉంటే, అయ్యో మీరంతలా చెప్పాలా అన్నట్టు మీ చెల్లెలకి మనిద్దరం కలిసిపోయామని తెలియాలి కదా, ఇంకా ఎన్ని రోజులు మీ ఆస్తులు ఉన్నాయని నా దగ్గర చెప్తుంది చెప్పండి, పదండి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళి మీ చెల్లెలకి షాకిద్దాం అని చెప్పి ఇక వరుణ్ అనగానే చందు కూడా సరే వరుణ్ అని ఇద్దరూ కూడా మధు వల్ల ఇంటికి వెళ్తూ వెళ్తూ ఉంటారు. ఇక అక్కడికి వెళ్ళి డోర్ కొడుతూ ఉంటే లోహి ఇంట్లో మొబైల్ చూస్తూ ఉంటుంది. వరుణ్ వచ్చేసి ఉంటాడు అని లోహి పరిగెత్తుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. అలా చూసేసరికి అక్కడ వరుణ్ చందు ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇదేంటి అన్నయ్య ఇక్కడికి వచ్చాడు, వరుణ్ అన్నయ్య ఎప్పుడు కలిశారు అని అంటూ ఉంటే వరుణ్ మాత్రం నవ్వుతూ లోహి వైపు చూస్తూ ఉంటారు. ఇక లోహిని ఆట పట్టించడం కోసం, లోహి ఇదిగో ఇతను నా ఫ్రెండ్ చందు, రోడ్డుపై కనిపిస్తే తీసుకొచ్చాను, రండి చందు అని చందుని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే చందు లోహి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక లోహి అయితే చాలా టెన్షన్ పడుతూ, ఇదేంటి అన్నయ్యకి వరుణ్కి ఎప్పుడు పరిచయం, వీళ్ళిద్దరూ ఎప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా లోహితో చందు వరుణ్ ఇద్దరు కూడా ఆడుకోబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.